నా పేరు Pavan Reddy. M K G seventy three Nagaram municipality wines number one మాకు వచ్చింది లక్కీ డ్రాలో. యాజ్ పర్ నామ్స్ మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి లైసెన్స్ ఫీ కట్టడం జరిగింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉంటాయో hundred meters distance from school pedestrian walk, అదే పరంగా హాస్పిటల్ కానీ ఏది లేకుండా కమర్షియల్ ల్యాండ్లోనే మేము వైన్స్ పెట్టడం జరుగుతుంది. ఇదే నాగారం మున్సిపాలిటీలో ఫార్టీ ఫీట్ రోడ్కి థర్టీ ఫీట్ రోడ్కి కూడా వైన్స్లు ఉన్నాయి. రోడ్ ఫేస్కి టెన్ ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయకుండా, స్కూల్ నుంచి మినిమం డిస్టెన్స్ హండ్రెడ్ మీటర్స్ అనే నార్మ్స్ మెయింటైన్ చేయకుండా నాలుగు వైన్ షాపులు నడుపుతున్నారు. ఆ, ఈ అన్ని వైన్స్లకు కూడా స్కూల్ కానీ హాస్పిటల్ కానీ వాటి ముందు ఉన్నాయి. కొందరు రాజకీయ నాయకులు వాళ్ళ సొంత ఉద్దేశంతో వైన్స్ ఆపాలని చెప్పి మా వైన్స్ ఆపడం జరుగుతుంది. మేము అన్ని పర్మిషన్స్ తీసుకున్నాం, గవర్నమెంట్ పర్మిషన్స్ తీసుకున్నాం, అయినా సరే మా వైన్స్ ఆపుతున్నారు.
కాలనీవాసులు అభ్యంతరం చేస్తున్నారు.
కాలనీ వాసులు కొన్ని అబ్జెక్షన్స్ పెట్టారు, వాళ్ళ కొన్ని రిక్వెస్ట్ ఉండే, ఆ రిక్వెస్ట్ని మేము అగ్రి ఏమయ్యాము. ఎంట్రీ ఎగ్జిట్ దగ్గర ఎవరైనా వాచ్మెన్ని పెట్టి పబ్లిక్కి ఎటువంటి బస్సు దిగే వాళ్ళకి కానీ ఎవరికి కానీ ఎట్లాంటి అబ్జెక్షన్ లేకుండా వాళ్ళకి ప్రాబ్లం కాకుండా మేము చూసుకుంటామని చెప్పి చెప్పాము. సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. లోకల్ పోలీస్ స్టేషన్ కూడా ఈ C C cameras thirty two C C cameras అనే యాక్సెస్ కీసర పోలీస్ స్టేషన్కి మేము ఇవ్వడం జరుగుతుంది.
సత్యనారాయణ కాలనీలో వైన్స్ పెట్టొద్దని చెప్పేసి కాలనీ వాసులు అభ్యంతరం చేస్తున్నారు. యాక్చువల్.
సత్యనారాయణ కాలనీలో వైన్స్ పెట్టొద్దు అంటే ఇదే సత్యనారాయణ కాలనీలో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఇంకొక వైన్స్ ఉంది. వైన్స్ పేర్లు చెప్పడం ఎందుకు, మీరు ఇదే ఏరియాలో ఉంటారు కాబట్టి మీరు కూడా చూడండి.
వైన్స్ ఓనర్ కూడా మీకు తెలుసు.
వైన్స్ ఓనర్ మీకు తెలుసు, ల్యాండ్ ఓనర్ మీకు తెలుసు. ఎవరైతే వైన్స్కి అబ్జెక్షన్ చెప్తున్నారో వాళ్ళకి ఇదే ఏరియాలో వైన్స్లు ఉన్నాయి, ఇదే ఏరియాలో ప్రాపర్టీస్ ఉన్నాయి. వాళ్ళు నామ్స్ ఏం పాటించట్లేదు. శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్ ఉంది, అది ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ కూడా లేదు. ఏదైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారో, కలెక్టరేట్లో కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ రాజకీయ లాభాల కోసం మేము కూడా కంప్లైంట్స్ చేయడం జరిగింది. వాళ్ళు ఇలాగే ఆపితే మేము కూడా ఎక్కడెక్కడ కంప్లైంట్స్ ఇవ్వాలి, డిస్టిక్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కానీ స్టేట్ మినిస్ట్రీ ఎక్సైజ్ మినిస్ట్రీకి కానీ మేము కూడా కంప్లైంట్ ఇస్తాము. మా వైన్స్ కనుక ఆపితే మేము కూడా ఎలాగా మేము కూడా యాక్షన్ తీసుకుంటాం. మేము బిజినెస్ చేసుకోవడానికి వచ్చాం, మాకు ఎట్లాంటి రాజకీయ పార్టీలతో కానీ రాజకీయ థింకింగ్ కానీ మాకు లేదు. మేము ఓన్లీ మాకు గవర్నమెంట్ పరంగా మేము లైసెన్స్ ఫీ కడుతున్నాము, గవర్నమెంట్ రూల్స్ ప్రకారమే మేము వైన్స్ పెట్టుకుంటున్నాము. హండ్రెడ్ ఫీట్ రోడ్ అనే కమర్షియల్ రోడ్కి లై వైన్స్ పెట్టొద్దంటే మనం వైన్స్ జంగల్లో కానీ ఇంకెక్కడ కానీ పెట్టుకోలేము. Hundred feet road is a commercial road, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మా వైన్స్కున్న ఫోర్ కార్నర్స్లో రైట్ సైడ్లో two thousand square yards empty place ఉంది, లెఫ్ట్ సైడ్లో త్రీ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ గోడాం ఉంది, బ్యాక్ సైడ్లో కూడా రోడ్డే ఉంది. సో మాకు ఎక్కడ మేము రెసిడెన్షియల్ ఏరియాలో మధ్యలో కానీ కాలనీ మధ్యలో కానీ ఎక్కడ వైన్స్ స్థాపించడం జరగట్లేదు.
ఫస్ట్ మేము వెళ్ళి ఇక్కడ మీరు పక్కనే చంద్రారెడ్డిది వైన్స్ ఉన్నది, మీకు ఐడియా ఉంటుంది సత్యనారాయణ కాలనీ, దానికే అడ్వాన్స్ ఇచ్చారు. అయితే వేరే వాళ్ళు వచ్చి పార్ట్నర్షిప్ ఇస్తా అంటే ఆయన మాకు రిటర్న్ డబ్బులు తెచ్చి ఇచ్చి నేను పెట్టిస్తా మీకు టెన్షన్ తీసుకోకుండా. యాక్చువల్లీ నాలుగు నాలుగు వైన్స్లు వేరే వాళ్ళు తీసేసుకున్నారు, కొత్త ప్లేస్ మేము క్రియేట్ చేయాలి. అయితే ఆయన నేను పెట్టిస్తా మీరు టెన్షన్ తీసుకోకుండా అని చెప్పి ఆయన అది ఇప్పుడు ఇక్కడ మెయిన్ రోడ్ దగ్గర ఆఫీస్ ఉంటుంది సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, అది దాంట్లో పెట్టుకోమని చెప్పాడు. చెప్తే మేము అక్కడ చూస్తే కంజ వెనకాలనే ఇల్లు ఉన్నది, సెట్ అవ్వదని చెప్పేసి కొంచెం పెద్ద ప్లేస్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇది తీసుకోవడం జరిగింది. ఏ, ఇక్కడనే పక్కనే ఆ, ఆయన ప్లేస్ ఉంది కాబట్టి ఆయన బిజినెస్ ఏమైనా డల్ అవుతుంది అని చెప్పేసి ఓన్లీ రాజకీయం ఆయన బిజినెస్ పరంగా ఆలోచించి ఇప్పుడు కాలనీ వాళ్ళు కూడా ఎవరు రావట్లేదు. ఆ, వాళ్ళందరూ మేము మేము ఫుల్ఫిల్ చేస్తా అన్నాము, వాళ్ళు కొంచెం ఆలోచిస్తున్నారు ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కానీ ఆయనే అందరికీ ఫోన్ చేసి రిపీటెడ్గా మీరు రండి రండి అని చెప్పేసి, కాలనీ వాళ్ళు రాకపోతే ఇప్పుడు పార్టీ వాళ్ళని రాంపల్లికి వెళ్ళి అక్కడ ఇక్కడ పార్టీ వాళ్ళని కొంతమందిని అయితే ఇంటికి వెళ్ళి ఎక్కించుకొని వచ్చింది ఈరోజు. ఈరోజు ఆ, వాళ్ళు సరిపోరు అని చెప్పేసి కొంతమంది ఆ వీడియో
అడ్డ మీద కూలీలను వీడియో
వాళ్ళని తీసుకొచ్చి ధర్నా చేశారు. కొంతమంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళు కూడా బ- బలవంత రాకపోతే ఇంటికి పోయి ఎక్కించుకొని వచ్చిందంట. అలాంటి సిచ్యువేషన్ ఉన్నది.